Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఊళ్ళో ప్రతి పున్నానికి కూడా సాయిబాబా గుడిలో భోజనాలు అనేది పెడతారు. సో ఈ మంత్లో మా డాడీ వాళ్ళు భోజనాలు అయితే పెడుతున్నారు. సో అందుకని రిలేటివ్స్ని, ఊర్లో ఉన్న రిలేటివ్స్ని కొంచెం మందిని ఇన్వైట్ చేయడానికని మేము పిలుపులకి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇదే వీడియోలో ఆ పూజ ఎలా చేస్తారు అండ్ అలానే భోజనాలు ఇదంతా కూడా ఇదే వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
మేము చింతలూరు తీర్థానికి వెళ్ళాము. అక్కడ ఒకటి అనుకుని వెళ్తే అక్కడ ఇంకోటి జరిగింది. సో నేనైతే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. మొత్తానికి ఆ వీడియో క్లిప్స్ కూడా ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేశాను. సో చివరి వరకు అయితే చూసేయండి. ఫస్ట్ ఇంట్లో ఉన్న అమ్మవారికి బొట్టు పెట్టి పిలుపులు పిలవడం అయితే స్టార్ట్ చేసాము. ఇంక ఇది వచ్చేసి పూజ రోజు మార్నింగ్ అన్నమాట, అంటే పౌర్ణమి రోజు. కాశ్విని స్కూల్కి పంపించేశాక నేను కూడా రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వచ్చేసాను. అప్పటికి పూజ అయితే స్టార్ట్ అవ్వలేదు. పూజ అందరికీ కలిపి ఒకేసారి చేస్తారు. 9, 9:30 ఆ టైంకి పూజ అనేది స్టార్ట్ అవుద్ది. సో నేను మార్నింగ్ దర్శనానికి అయితే వెళ్ళాను. ఇంకా ఈ లోపల దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆవు పాలు, ఆవు పెరుగు, ఇలా పంచామృతాలు అన్నీ కూడా తీసుకొస్తారు. అన్నీ కూడా ఇలా గిన్నెలు అయితే వేసి పెడతారు. 9 గంటలకి పూజ అయితే స్టార్ట్ అవుద్ది కదా, అప్పుడు పూజ అభిషేకం అంతా ఒకేసారి చేస్తారు పౌర్ణమి రోజు. దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేసాను. నెక్స్ట్ పూజ స్టార్ట్ అయ్యే టైంకి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంకా రిలేటివ్స్ ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు ఇంటికి. సో ఇంకా టెంపుల్కి వెళ్ళి పూజ షూట్ చేయడం అయితే అవ్వలేదు. సో పూజ కూడా చూపిస్తా అని చెప్పాను, కానీ పూజ అయితే రికార్డ్ చేయలేదు. పూజ రోజు మార్నింగ్ ఇలా సారీ డ్రైప్ చేసుకుని షార్ట్ బ్లాక్ బీడ్స్, దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ పెట్టుకుని ఇలా అయితే రెడీ అయ్యాను. నెక్స్ట్ ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. మేము టెంపుల్కి వెళ్ళేసరికి పూజ కంప్లీట్ అయిపోయి బాబావారి కథలన్నీ కూడా చెప్తూ ఉన్నారు. ఈలోపు భోజనాలు కూడా అన్నీ రెడీ అయిపోయాయి. సో ఫస్ట్ భోజనాలు బాబావారికి ప్రసాదం అయితే చెల్లిస్తాము. అలా ఆ రోజు చేసిన అన్ని ఐటమ్స్ కూడా ఇలా బాబావారికి ప్రసాదం అయితే పెట్టి నైవేద్యం చెల్లించేశాక వచ్చిన భక్తులందరికీ కూడా భోజనాలు పెట్టడం అయితే స్టార్ట్ చేస్తారు.
మోక్షం సంపాదించకపోతే మీ జీవితం వ్యర్థం. ఎవరైనా మీకు కీడు చేస్తే మళ్ళీ అపకారం చేయకండి. ఇతరుల కోసం మీరు ఏదైనా చేయగలిగితే ఎల్లప్పుడూ మేలు మాత్రమే చేయండి. పనికొచ్చే మార్గాన్ని చూపేవారు. పంచభూతాలు బాబా స్వాధీనంలో ఉండేవి. ఈ శక్తిని వారు భక్తుల కష్టాలు తీర్చడానికి ఉపయోగించారు.
లోపలే బాబావారికి ప్రసాదం పెట్టడం కంప్లీట్ అయిపోయాక కుక్కలకి ఇలా పెరుగన్నం కూడా పెడతారు ప్రతి మంత్లో. సో ఫస్ట్ ఇలా కుక్కలకి పెరుగన్నం అయితే కలిపి కుక్కలు ఎక్కడున్నాయో వెతుక్కుని కుక్కలకి అయితే పెరుగన్నం పెట్టేసి వచ్చేసాము. ప్రతి మంత్లోని కూడా బాబావారి భోజనాలు ఎవరొకరు అయితే పెట్టుకుంటారు. సో అలా ఈ మంత్లో డాడీ వాళ్ళు అయితే పెట్టిస్తున్నారు. ఆ రోజు ఐటమ్స్ వచ్చేసి రవ్వ కేసరి స్వీట్ చేశారు, biryani, potato soya chips curry, white rice, sambar and అలానే కర్డ్ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి. సో ఎక్కడ తక్కువగా రాకుండా ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంది అండ్ అలానే అందరికీ కూడా బాగా సరిపోయాయి. నేను, మా అత్త, మా పిన్ని, చెల్లి వాళ్ళు అందరూ కూడా ఇలా వడ్డింపుల్లో అయితే ఉన్నాము. సో ఇంకా వీడియో రికార్డ్ చేయడానికి అంత టైం అయితే కుదరలేదు. సో చూస్తున్నారు కదా, ఇలా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వడ్డించడానికి అయితే ఉన్నాము. రిలేటివ్స్ అందరూ వస్తున్నారు. అందరినీ మంచిగా రిసీవ్ చేసుకుంటే ఇలా భోజనాలు అయితే వడ్డిస్తూ ఉన్నాము. పూజలో ఉన్న వాళ్ళు అండ్ అలానే మేము పిలుచుకున్న రిలేటివ్స్ అందరూ కూడా చాలా బాగా వచ్చారు. మేము లేడీస్ సెక్షన్లో వడ్డిస్తుంటే మా హస్బెండ్, బాబాయ్, తమ్ముడు వాళ్ళేమో జెంట్స్ సెక్షన్లో వడ్డిస్తున్నారు. మా డాడీ ఏమైనా కావాల్సి ఉంటే ఇలా అన్నీ తెస్తూ ఉన్నారు. మొత్తానికి ఆ రోజు కార్యక్రమం అయితే చాలా బాగా జరిగింది. ఇంక ఇది వచ్చేసి అదే రోజు ఈవినింగ్ చింతలూరు తీర్థానికి అయితే స్టార్ట్ అయ్యాము. మా హస్బెండ్, నేను, మా పాప. ఇది చింతలూరు వీడియో ఒకటి స్పెషల్గా తీద్దాం అనుకున్నాను, కానీ మేము అనుకున్నది ఒకటి, అక్కడికి వెళ్ళాక అయ్యింది ఒకటి. సో అందుకని అది షార్ట్గా అయితే వీడియో రికార్డ్ చేశాను. అది కూడా ఇదే వీడియోలో అయితే ఇంక్లూడ్ చేయాల్సి వస్తుంది. మేము చింతలూరు వెళ్ళేసరికి 6:37 అలా అయ్యింది. ఇంకా వెళ్ళేసరికి ఫుల్ క్రౌడ్ ఉన్నారు. చాలా అంటే చాలా జనం ఉన్నారు. లాస్ట్ 2 టైమ్స్ వచ్చాం కానీ ఆఫ్టర్నూన్ వచ్చాము. మేము తప్ప ఎవరూ లేరు అన్నట్టుగా ఉంది. పెద్దగా జనం ఎవరు లేరు. కానీ ఈసారి నైట్ టైం వెళ్ళాం కదా, ఇంకా మొత్తం అంతా చాలామంది జనం ఉన్నారు. ఇంకా టెంపుల్ దగ్గరికి రావంగానే ఫస్ట్ మా పాప చేత కాగడాలు అయితే వేయించేసాము. కాగడాలు వేయించేసి దర్శనానికి వెళ్దాం అనుకునేసరికి చాలా పెద్ద క్యూ లైన్ ఉంది. ఇంకా ఆ క్యూలో దర్శనానికి వెళ్తే ఎప్పటికీ దర్శనం అవ్వద్దో తెలియదు అన్నట్టుగా ఉంది. ఇంకా అందుకనే 50 రూపీస్ టికెట్ దర్శనంకి అయితే వెళ్ళాము. అదైతే కొంచెం ఫ్రీగానే ఉంది, మరి ఎక్కువ జనం అయితే లేరు. మేము వెళ్ళాక ఒక హాఫ్ అన్ అవర్కి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా టెంపుల్లో ఆ దర్శనానికి ఎంతమంది జనం ఉన్నారో, మండపం మొత్తం కూడా జనాలతో నిండిపోయింది. చింతలూరు నూకాలమ్మ తల్లి జాతర అయితే చాలా ఫేమస్. తీర్థం చాలా బాగా జరుగుద్ది. 1 మంత్ జరుగుద్ది మొత్తం. ఉగాది నుంచి నెక్స్ట్ వచ్చే అమావాస్య వరకు ఈ తీర్థం అనేది జరుగుతూ ఉంటుంది. దర్శనం చేసుకుని మంచిగా తీర్థంలో అన్నీ తిరిగి ఎక్స్ప్లోర్ చేసి అన్ని రైడ్స్ ఎక్కొచ్చని అయితే అనుకున్నాము. కానీ మేము టెంపుల్లో ఉండగానే చాలా పెద్ద గాలిదుమ్ము అయితే స్టార్ట్ అయిపోయింది. పవర్ ఆఫ్ అయిపోయి మొత్తం లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోయాయి.
ఇంకా అక్కడి నుంచి బయటికి వచ్చేసాము. ఇంకా షాపింగ్ లేదు, ఏమీ లేదు. తీర్థం కూడా పెద్దగా ఏమీ ఎక్స్ప్లోర్ చేయలేదు. బయట ఒక షాప్ ఉంటే కాశ్వికి అండ్ అలానే మనస్వికి బ్యాంగిల్స్ తీసుకుని, లక్కీగా మేము ఇంటికి వచ్చేంత వరకు వర్షం అయితే పడలేదు. అంటే మా ముందర మా వెనకాల వర్షం పడింది కానీ మేమైతే వర్షంలో తడలేదు. ఫైనల్గా ఇంటికి సేఫ్గా అయితే రీచ్ అయిపోయాము. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. So hope you guys like this video. Please do like, share and subscribe. Bye bye, see you next video.